దీపావళి అంటే అందరికీ ఏడిపే. ఎందుకంటే దీపావళి పండగని అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేయడమే కాకుండా ఆ సౌండ్ అందరికీ వినిపిస్తుంది. ఇష్టం ఉన్నవారికి లేని వారికి వినిపిస్తుంది. ఇక్కడ చాలా మంది ముస్లిం పిల్లలు చేసుకుంటారు, క్రిస్టియన్ పిల్లలు కూడా చేసుకుంటారు. లోపల వాళ్ళకి ఎలాగున్నా పిల్లలు అల్లరి చేయడం వల్ల అది ఒక ఎంజాయ్మెంట్గా చేసుకుంటారు. అయితే ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్ కూడా ఈ పండగ మీద ఏడుస్తుంది. భారతదేశంలో జరుపుకుంటున్నటువంటి దీపావళి వల్లే మా లాహోర్ సిటీకి విపరీతమైనటువంటి పొల్యూషన్ వస్తుందంటూ పాకిస్తాన్ అయితే ఆరోపిస్తుంది. అక్కడ అధికారులు కూడా అదే విషయాన్ని ధృవీకరించేస్తున్నారు. ఏంటో ఈ ఒక్కరోజు పండగ. మరి మిగతా 364 రోజుల పరిస్థితి ఏంటి? మరి అప్పుడేమైపోయింది ఈ పొల్యూషన్? ప్రపంచంలోనే రెండో పొల్యూటెడ్ సిటీగా ఉంది లాహోర్. అలాగే ఢిల్లీ కూడా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోనే ఉంది. మన దేశంలోనే నెంబర్ 1 పొల్యూటెడ్ సిటీ ఢిల్లీ. అందుకని ఢిల్లీలో కూడా ఈ గ్రీన్ క్రాకర్స్ కాల్చమన్నారు. మామూలు పొల్యూషన్ వచ్చేటటువంటి క్రాకర్స్ కాకుండా గ్రీన్ క్రాకర్స్కి సుప్రీంకోర్టు కూడా పర్మిషన్ ఇచ్చింది. సరే, ఇక్కడ ఏడుస్తున్నటువంటి వారు ఎలాగో ఏడుస్తారు, అక్కడ ఉన్నటువంటి వారు కూడా ఏడుస్తున్నారు, పక్క దేశాలు ఏడుస్తాయి, దేశంలో ఉన్నటువంటి వారు కూడా చాలా మంది ఏడుస్తారు. దౌర్భాగ్యం ఏంటంటే మరి ఈ కార్లు, బస్సులు, ట్రైన్లు, ఈ బైకులు, రోజు మన వెహికల్స్ ఉన్నాయి కదా, మరి వీటిని ఎవడో ఆపడు. అవసరం ఉన్నా లేకపోయినా కూడా ప్రతి ఒక్కడు వెహికల్ వాడేస్తుంటారు. ప్రతి ఒక్కడు కామెంట్లు చేస్తాడు దీపావళి మీద. మరి పెళ్ళిళ్ళకి జరుగుతున్నటువంటివి, మరి వాళ్ళు జరుపుకుంటున్నటువంటి, రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి పొల్యూషన్ ఎవడో అడగడు. మరి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంది కదా, పొల్యూషన్ ఎక్కువైపోతుందని ప్రజల మీద దేశం మీద అంత ప్రేమ ఉంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లు వాడుకోవచ్చు కదా. సొంత వెహికల్ ఎందుకు? ఒక్కడున్నా సరే కారు తీసేస్తాడు, బైక్ తీసేస్తారు, మళ్ళీ వీళ్ళే పొల్యూషన్ గురించి మాట్లాడేస్తారు. పక్కనే 10 అడుగుల దూరానికి కూడా బైక్ తీసేటటువంటి వెధవలు ఉన్నారు, దాని గురించి కూడా ఇప్పుడు మాట్లాడు. మరి అప్పుడు పొల్యూషన్ అవ్వదేమో. కేవలం దీపావళి టపాకాయలకి మాత్రమే పొల్యూషన్. ఎందుకంటే అది హిందుత్వ పండగ. ఆ హిందూ పండగ మీద మాట్లాడితే ఇప్పుడు ఈ పండగను ఆపేస్తే సగం సౌండ్ తగ్గిపోద్ది. ఇప్పుడు దీనివల్ల ఎంతమంది హిందూ పండగల వల్ల ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ బాగుపడుతున్నారు. వాళ్ళే ఎక్కువగా పువ్వులు అమ్ముతారు, వాళ్ళే ఎక్కువగా పళ్ళు అమ్ముతారు, వాళ్ళే ఎక్కువగా టపాకాయలు అమ్ముతారు. వినాయక చవితికి 1,00,000 కోట్ల వ్యాపారం, దసరాకి 1,00,000 కోట్ల వ్యాపారం, 1,20,000 కోట్ల వ్యాపారం. దసరాకైతే కలకత్తాలోనే దాదాపు 30-40 వేల కోట్ల వ్యాపారం జరుగుతుంది ఒక్క కలకత్తా పశ్చిమ బెంగాల్ మొత్తం అనుకోండి. మరి దేశం మొత్తం మీద ఎంత జరుగుతుంది? దీపావళికి దేశం మొత్తం మీద ఎంత టపాకాయలు పేలుస్తారు ఈ టపాసులు. దీనివల్ల ఎన్ని కుటుంబాలు బాగుపడతాయి. ఏ హిందూ అయినా సరే ఇది ముస్లిం అమ్ముతున్నాడా క్రిస్టియన్ అమ్ముతున్నాడా అని చూస్తారా? కానీ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ మాత్రం ఇవి ఎవరు అమ్ముతున్నారు? ముఖ్యంగా ముస్లిమ్స్ వాళ్ళు వాళ్ళే కొనుక్కుంటారు. ఇంకా అక్కడ దొరకకపోతే అప్పుడు మిగతా వాళ్ళ దగ్గరకు వస్తారు. ఈరోజు సంక్రాంతి కావచ్చు, ఉగాది కావచ్చు, వినాయక చవితి కావచ్చు, వరలక్ష్మి వ్రతం కావచ్చు, అయ్యప్ప స్వాములకి, అలాగే మన కార్తీక మాసంలో ఇటు దీపావళి, ఈ పండగలన్నింటికీ కూడా లక్షల కోట్ల వ్యాపారం జరిగితే అందరూ బాగుపడుతున్నారు, అందరూ ప్రతి ఒక్కరూ బాగుపడతారు. రైతులు కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, కిరాణా షాప్ వాళ్ళు కావచ్చు, పండు ముసలి నుంచి పసి పాప వరకు అందరూ బాగుపడుతున్నారు. ఈరోజు మనకి ఆర్థిక మాంద్యం రాకపోవడానికి కారణం డబ్బు ఈ విధంగా తిరుగుతూ ఉంటుంది కాబట్టి. ఏ దేశంలో ఇలాంటి పండుగలు ఉన్నాయి చెప్పండి? ఏ దేశంలో ఉన్నాయి ఇలాంటి పండుగలు? ఎందుకు ఆర్థిక మాంద్యం వస్తుంది? డబ్బు అంతా ఒక దగ్గరే ఉంటుంది కాబట్టి. కానీ మన దేశంలో మాత్రమే, హిందూ పండగలకు మాత్రమే, కేవలం హిందూ పండగలకు మాత్రమే ఇది. మీరు మాటలు మామూలుగా బక్రీద్కి ఏం జరుగుతుంది, రంజాన్కి ఏం జరుగుతుంది, గుడ్ ఫ్రైడేకి ఏం జరుగుతుంది, క్రిస్మస్కి ఏం జరుగుతుంది మీరు చెప్పండి. మామూలుగా ఏదైనా వ్యాపారం జరుగుతుందా? మనతో జరగనిస్తారా? మన దగ్గర కొంటారా? మళ్ళీ ఇదంటే మతోన్మాదం అంటాడు ఒక్కొక్క వెధవ. కానీ హిందువుల పండగలకు మాత్రం ఎవరేం అమ్ముకున్నా సరే మనం కొంటాం. ఎందుకు? పువ్వులు ముస్లిం అమ్మితే ఏంటి, క్రిస్టియన్ అమ్మితే ఏంటి, అందులో పవిత్రత ఉండాలి. కానీ ఒక కొబ్బరికాయ అయినా సరే ఏదైనా సరే మనమే కొంటాం వాళ్ళ దగ్గర. కానీ వాళ్ళు మాత్రం తుపుక్ తుపుకుమని ఉమ్ములు వస్తారు. మళ్ళీ మనకు సిగ్గు లేకుండా మళ్ళీ మనం కొంటాం. అయినా సరే మళ్ళీ మన మీదే ఏడుపు, దౌర్భాగ్యులు అందరూ కలిసి. పాకిస్తాన్ కూడా మన మీదే ఏడుస్తుంది. సో ఇప్పుడు పాకిస్తాన్ గట్టికి ఇచ్చి పడేస్తున్నారు లేండి మన నెటిజన్లు.